నా పేరు షేక్ ఫిరోజ్ అండి. ఉర్దూ ఎస్జిటిని చిన్నగంజాం ఎంపీపీఎస్ చిన్నగంజాం మెయిన్లో చిన్నగంజాం మండలంలో పనిచేస్తున్నాను. అక్కడ ఉర్దూ చదివే పిల్లలు పద్దెనిమిది మంది ఉన్నారు. First fifth class eighteen eighteen students are there. కానీ ఇప్పుడు దాన్ని సర్ప్లస్లో చూపించారు. అదొక మోడల్ స్కూలు. అక్కడ ఒక ప్రైమరీ హెచ్ఎం ప్లస్ నాలుగు ఎస్జిటీలు, ఒక అడిషనల్ ఉర్దూ పోస్ట్ ఉండాలి. కానీ వన్ ప్లస్ ఫోర్, ఒక పిఎస్ హెచ్ఎం, నాలుగు ఉర్దూ తెలుగు ఎస్జిటీలు మాత్రమే చూపిస్తున్నారు. ఉర్దూ ఎస్జిటిని సర్ప్లస్గా చూపిస్తున్నారు. మాతృభాషగా ఉర్దూగా కలిగినటువంటి పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నారు. వాళ్ళకి ఉర్దూని బోధించడానికి కానీ మిగతా సబ్జెక్ట్స్ ఇన్స్ట్రక్షన్ లాంగ్వేజ్ ఉర్దూ ఉంటేనే వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది. కాబట్టి అక్కడ ఉర్దూని పోస్ట్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. మనలో తీసుకుంటే ఉర్దూ యూపీ స్కూల్ ఉందండి. అక్కడ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అసలు చూపించడం లేదు. ఉర్దూ స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అసలు చూపించడం లేదు. వాటిని అక్కడ ఉర్దూ స్కూల్ అసిస్టెంట్ అసిస్టెంట్ పోస్టులు ఇవ్వవలసిందిగా కోరుతున్నాం.
ఓకేనా? నా పేరు షేక్ అబ్దుల్ హై, ప్రకాశం జిల్లా యూటీఎఫ్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రకాశం జిల్లాలో మన ట్రాన్స్ఫర్స్ యాక్ట్ మీద అనేక ఉర్దూ మీడియం మరియు తెలుగు మీడియంలో ఉర్దూ sgt పోస్టులను, అదేవిధంగా యూపీ స్కూల్స్ కానీ హై స్కూల్లో ఉండే ఉర్దూ ఎస్ఏ పోస్టులను కానీ నిర్దాక్షిణ్యంగా తొలగిస్తున్నారు. దీన్ని మేము మా సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఉర్దూ మీడియం చదివే పిల్లలు అంటే స్థానికంగా మాతృభాషలో నేర్చుకుంటే చదువు బాగా వస్తుందని చెప్పి మన ఆర్టీ యాక్ట్ ప్రకారం కూడా తెలిపి తెలియజేసింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినప్పటికీ స్థానిక మండల విద్యాశాఖ అధికారులు కానివ్వండి, జిల్లా విద్యాశాఖ కానీ నిర్దాక్షిణ్యంగా ఉర్దూ మీడియం చదివే మైనార్టీ సెక్షన్ ఉండే పిల్లల చోట కూడా ఉర్దూ sgt పోస్టులు తొలగిస్తున్నారు. అదేవిధంగా యూపీ స్కూల్లో కూడా తొలగిస్తున్నారు. హై స్కూల్లో కూడా ఉర్దూ ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ పోస్టులను తొలగిస్తున్నారు. దీన్ని కొనసాగించాలి అంటే ఉర్దూ sgt పోస్టులను అలాగే పిల్లల కోసం కేటాయించాలి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులను కేటాయించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ప్రకాశం జిల్లా శాఖ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వానికి. Thank you.